హాయ్ ఫ్రెండ్స్, 1 జనవరికి నాంపల్లిలో ఎగ్జిబిషన్ స్టార్ట్ అయింది. మన Nampally Exhibition గ్రౌండ్లో ఇక్కడికి వెళ్ళడానికి ఎలాంటి ప్రాబ్లం ఉండకూడదు అంటే మెట్రోలో వెళ్తే చాలా బెటర్. నాంపల్లి మెట్రో స్టేషన్ పక్కనే ఎగ్జిబిషన్ ఉంది, జస్ట్ వాకేబుల్ 2 మినిట్స్లో. అండ్ ఇక్కడ entry per head 40 rupees, per head 40 rupees ticket తీసుకొని లోపలికి ఎంట్రీ కావాల్సి ఉంటుంది. బైక్ అండ్ కార్ పైన వచ్చే వాళ్ళకి కొంచెం ప్రాబ్లం ఉంటుంది పార్కింగ్ కానీ దేనికైనా. ఇక్కడ టికెట్ తీసుకొని లోన్కి ఎంట్రీ అయిపోయిన తర్వాత మనం స్టాల్స్ చూసుకోవచ్చు. యాక్చువల్లీ ఇది మేము 2 జనవరి రోజు వీడియో తీసాము. స్టాల్స్ అప్పుడే ఇన్స్టాలేషన్ అవుతున్నాయి. చాలా వరకు స్టాల్స్ అప్పుడప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. చాలా కొత్త స్టాక్ అయితే వచ్చింది. ఓవరాల్గా మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడ స్టాక్ చాలా వచ్చింది.
ఇవి చూడు మస్తున్నాయి.
ఏంటంటే ఎగ్జిబిషన్ కాబట్టి బల్క్ స్టాక్ తీసుకొచ్చారు. మనం ఏదైతే ఐటెం తీసుకునే ముందు ప్రతిదీ చెక్ చేసుకోవాలి. చిన్న చిన్న డ్యామేజెస్ ఉన్నాయి, ఆ డ్యామేజెస్ మాత్రం చాలా చెక్ చేసుకోవాలి. చాలా రీజనబుల్ రేట్స్లో ఉన్నవి. కిడ్స్ వేర్ అయినా, చిల్డ్రన్స్, ఉమెన్స్, లేడీస్ అయినా అన్ని ఐటమ్స్ అన్నీ ఏ ఐటమ్ అయినా చాలా రీజనబుల్గా ఉన్నాయి. బట్ మనం తీసుకునే ముందు మాత్రం ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి. లాస్ట్ టైంకి ఈసారికి మేము ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే లాస్ట్ టైం బార్గెనింగ్కి ఛాన్స్ ఇచ్చారు. మేము లాస్ట్ టైం అయితే మిడిల్ ఆఫ్ the ఎగ్జిబిషన్లో వెళ్ళాము. ఈసారి స్టార్టింగ్లో వెళ్ళాము కాబట్టి ఈసారి బార్గెనింగ్ అయితే వాళ్ళు చేయనివ్వలేదు. ఫిక్స్డ్ రేట్స్ అని చెప్తున్నారు. బార్గెనింగ్ కొన్ని ఐటమ్స్ పైన బార్గెనింగ్ ఉంది, బట్ ఎలా అంటే చాలా లో, తక్కువ పర్సంటేజ్ ఇస్తున్నారు. కానీ ప్రతిదీ మనం చూసుకొని తీసుకోవాలి. అదొకటైతే నేను చాలా అబ్జర్వ్ చేశాను. ఎస్పెషల్లీ బెడ్షీట్స్ అయితే చాలా స్టాల్స్ పెట్టారు.
బాగుందా?
1000కి 3 బెడ్షీట్స్ అని, అంటే అది mixed cotton, only cotton, pure cotton అయితే 1200 ఫర్ 2 బెడ్షీట్స్ అని చెప్తున్నారు. కానీ ఏం తగ్గియట్లేదు. మేము 1100 అయినా ఇవ్వలేదు. సేమ్ బెడ్షీట్స్ మేము బయట తీసుకున్నాము 1000 రూపీస్కే. అది ఎందుకంటే ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి వాళ్ళు కూడా తగ్గట్లేదు. మేబీ 1 వీక్ 2 వీక్స్ తర్వాత తగ్గొచ్చు. ఇక్కడ న్యూ బార్న్ బేబీస్ కానీ కిడ్స్ వేర్ కానీ చాలా రీజనబుల్ ఉన్నవి. ఈ ప్రైస్లో మాత్రం మ్యాక్సిమం బయట షాప్లో దొరకవు. న్యూ బార్న్ బేబీస్ ఐటమ్స్ అయితే చాలా రీజనబుల్ ఉన్నాయి. మరొకసారి చెప్తున్నాను, మనము ఇక్కడికి ట్రావెల్ చేయడానికి మెట్రో అయితే చాలా బెటర్ అండి. మెట్రో స్టేషన్ పక్కనే ఉంది కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేకుండా మనము లగేజ్ కూడా క్యారీ చేసుకోవచ్చు. జస్ట్ ఎగ్జిబిషన్ నుండి బయటకు రాగానే మనకు మెట్రో స్టేషన్ ఉంటుంది, నాంపల్లి మెట్రో స్టేషన్.
చాలా బెటర్ అండి. బైక్ పైన కానీ కార్ పైన కానీ వెళ్తే కొంచెం ట్రాఫిక్ ఇబ్బందులు కానీ, లేదంటే అక్కడ మనకు పార్కింగ్ ఇబ్బందులు కానీ ఉన్నవి. పార్కింగ్స్ అయితే పెట్టారు కాలేజ్ దగ్గర, ప్రాబ్లం లేదు. కానీ కొంచెం మెట్రో అయితే ఇంకా చాలా రీజనబుల్ ఉంటుంది. చూడండి, న్యూ బార్న్ బేబీస్ ఐటమ్స్ అయితే చాలా రీజనబుల్ రేట్స్లో ఉన్నాయి. మనం ఇక్కడ రెండు కంపేర్ చేసుకోవచ్చు, క్వాలిటీ అండ్ రేట్స్ కూడా రెండు కంపేర్ చేసుకొని తీసుకోండి. ఇక్కడ ఎస్పెషల్లీ మేము ఒక ఐటమ్ అయితే బాగా నచ్చిందండి మనకి, లెగ్గిన్స్. ఎలా అంటే మనకి లెగ్గిన్ 200 300 లోపల, అది ఫార్మల్ లెగ్గిన్స్. చాలా ఆఫీస్కి వెళ్ళొచ్చు, ఆఫీస్కి వేసుకెళ్ళచ్చు, నార్మల్గా ఇంట్లో కూడా వేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి అవి లేడీస్ కోసం అయితే అది ఎస్పెషల్లీ. అది బయట అయితే మనకి 400 500లో ఉంటవి, కానీ ఇక్కడ మనకి 200కే వస్తుంది ఫార్మల్ లెగ్గిన్స్. నార్మల్ లెగ్గిన్సే మనకి 150 200 ఉన్నాయి, కానీ ఇది ఫార్మల్ లెగ్గిన్స్ చాలా బాగున్నాయి. అదొకటి మేము స్పెషల్గా అబ్జర్వ్ చేశాము. ఇంకా శారీస్ కూడా కాటన్ శారీస్ అయినా ఏదైనా కానీ రేటు విషయంలో ఒకసారి చూసుకొని తీసుకోండి. ఆఫ్టర్ కోవిడ్ అన్ని రేట్స్ అయితే పెరిగాయి, అది మనకు తెలిసిన విషయమే. అదొకటి మీరు దృష్టిలో పెట్టుకొని షాపింగ్ చేసుకోండి. చిన్న చిన్న డ్యామేజ్ అయితే ఉన్నాయి, ప్రతిదీ మీరు ఓపెన్ చేసి చూసుకొని మరీ తీసుకోండి. ఏ ఐటమ్ అయినా, అది క్లాత్ కానీ వేరే ఇంకా ఏ హౌస్ హోల్డింగ్ ఏ ఐటమ్స్ అయినా కానీ చూసుకొని తీసుకోవాలి కంపల్సరీ. ఫ్రెండ్స్, మీకు మళ్ళీ మళ్ళీ చెప్పేది ఒకటే, క్వాలిటీ అండ్ డ్యామేజెస్ చూసి మరీ తీసుకోండి. ఎందుకంటే మనం అంత దూరం వెళ్ళి అక్కడికి వెళ్ళి తీసుకుంటున్నామంటే మనము క్వాలిటీ అండ్ డ్యామేజెస్ విషయంలో కాంప్రమైజ్ కాకూడదు. ప్రతిదీ చూసే తీసుకోండి. కొన్ని ఏరియాల బెడ్షీట్స్ వాళ్ళు వాళ్ళే పిలిచి మనకి ఓపెన్ చేయించి చూపిస్తున్నారు. చూసిన తర్వాత ఎందుకు ఓపెన్ చేయించి చూపించుకుంటున్నారని అడుగుతున్నారు కూడా. అది కొంచెం బాగా అనిపించలేదు. ఎలా అయినా మనము ఏదైనా చూసిన తర్వాతనే కదా మనం తీసుకుంటాము. ఎస్పెషల్లీ కొందరు అయితే చూపిస్తున్నారు, చూపించిన తర్వాత మళ్ళీ ఎందుకు ఓపెన్ చేయించాలని కూడా అంటున్నారు. అదొకటి చూసుకోండి. చూసి మనం డిసైడ్ అయినాకనే మీరు ఓపెన్ చేయించుకోండి. అదైతే నేను ఒకటి చెప్తున్నాను.